Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, చెక్క, నాలుగైదు లవంగాలు, యాలకులు, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, నువ్వులు వేసుకొని దోరగా వేపి పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, కొద్దిగా పసుపు, ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం, ధనియా పౌడర్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వంకాయలన్నీ ఇలా నాలుగు మూలలు కట్ చేసి పెట్టుకొని పూర్ణమంతా వంకాయలోకి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత వంకాయలను వేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మిగిలిన పూర్ణాన్ని మొత్తం ఇందులోకి యాడ్ చేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని కలుపుకొని కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. మూత పెట్టుకొని ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ అయితే పైకి తేలింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. If you like this video, please like, share and subscribe చేసుకోండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి.